నీటికి రసాయన చిహ్నం ఏమిటి? సమాధానం H two O. మొక్కలు వాతావరణం నుండి ఏ వాయువును గ్రహిస్తాయి? సమాధానం ఈ కార్బన్ డయాక్సైడ్. భూమిపై అత్యంత కఠినమైన సహజ పదార్థం ఏది? సమాధానం ఈ వజ్రం. మానవ శరీరంలో రక్తాన్ని పంపింగ్ చేయడానికి ఏ అవయవం బాధ్యత వహిస్తుంది? సమాధానం గుండె. నీటి మరిగే స్థానం ఎంత? సమాధానం ఒక వంద డిగ్రీల సెల్సియస్ లేదా రెండు వందల పన్నెండు డిగ్రీల ఫారెన్హీట్.